నా స్నేహితులందరికీ క్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ పనుల్లో ఉన్నప్పటికీ కూడా కాసేపు మీ పనులను పక్కన పెట్టి టీవీ దగ్గరకు వచ్చి దేవుడు ఈరోజు మీతో మాట్లాడేటువంటి మాటలు ఒకవేళ చెవి ఎగ్గుతే ఈరోజు దేవుడు మీ జీవితాన్ని మార్చబోతున్నాడండి. ఒక 20 నిమిషాలు దేవుని యొక్క మాటల్ని ఇష్టపూర్వకంగా విని ఆ తరువాత 10 నిమిషాలు మీ సమస్యల కొరకై లైవ్లో ప్రార్థన చేయబడును. దృష్టిలో పెట్టుకొని వాక్యాన్ని వీక్షించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోకి వెళ్దాం. కృపాసత్య సంపూర్ణమైనటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, పవిత్రమైన మీ పాదములకు వందనములు చెల్లిస్తున్నాము దేవా. మిట్ట మధ్యాహ్న కాల సమయమందు నా స్వామి, మీ పిల్లలైన వారి కొరకు నా దేవా వాక్యాన్ని బోధించడానికి, వారి జీవితాలను బలపరచడానికి మమ్మల్ని నిలబెట్టుకున్న విధానమును బట్టి మీకు వందనములు. ఒక్కొక్కరితో మాట్లాడండి నాయన, అర్థమయ్యేలా మాట్లాడండి, వారు నిలబడేలా మాట్లాడండి, వారిని విడిపించేలా మాట్లాడండి. కృప చూపించి సహాయమును చేయమని, ఆశపడే ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచుమని యేసయ్య నామం పేరట చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దైవజనాంగమా, 20 నిమిషాలు వాక్యము తర్వాత మీ అందరి కొరకు ప్రార్థన చేయబడును. రేపటి నుండి మీకు ఎప్పుడు సమయం ఉన్నా కూడా స్క్రీన్పై కనబడుతున్నటువంటి ఆ నంబర్ నాదే, మీరు కాల్ చేయొచ్చు. మీ సమస్యల కొరకు ప్రార్థన చేయబడును. ఇక వాక్యంలోకి వెళ్తే ఈరోజు మన అంశం ఏంటంటే నిరాధారులకు ఆధారుడెవరు? మరోసారి, నిరాధారులకు ఆధారుడెవరు? ప్రేమైనటువంటి దైవజనాంగమా, ఏ స్థితిలో ఉన్నారు మీరు? ఆధారము లేని వారిగా ఉన్నారా? ఆధారము కోల్పోయి ఇబ్బందులకు గురై నాలుగు గోడల మధ్య కూర్చొని ఓదార్చేవారు లేరనుకొని, ఆదరించేవారు లేరనుకొని నిట్టూర్పుల మధ్య జీవితము కొనసాగుతుందని బాధపడుతున్నారు కదూ. కన్నీరు తుడిచేవారు లేరని, నన్ను ఆదరించేవారు ఓదార్చేవారు లేరని బాధపడుతున్నారు కదూ. నీ కొరకే తల్లి ఈరోజు దేవుడు మాట్లాడబోయే వాక్యము, నీ కొరకే నాన్న దేవుడు మాట్లాడబోయేటువంటి వాక్యము. నువ్వు ఆలకించి వింటే నీ సమస్య నుండి నువ్వు విడిపించబడబోతున్నావు. బైబిల్లో చాలామంది నిరాధారులు కనబడతారు మనకు. ఒక ఇద్దరిని నేను చూయించి మిమ్మల్ని బలపరచాలని ఆశపడుతున్నాను. మరోసారి, నిరాధారులకు ఆధారుడెవరు? మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయము 46వ వచనము నుండి 52వ వచనం వరకు మనకు చాలా సుపరిచితమైనటువంటి సందర్భము కనబడుతుంది ప్రియమైన వారులారా. అక్కడ తీమాయి కుమారుడైనటువంటి బర్తిమయి అయినటువంటి గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చున్నట్టు మనకు కనబడుద్ది. ఎందుకు కూర్చున్నాడు ఆయన అంటే భిక్షం అడుక్కున్నటకు త్రోవ పక్కన కూర్చున్నట్టు మనకు కనబడుతుంది ప్రియమైన దైవజనాంగమ. అయితే ఒక మాట ఆలోచన చేద్దాం. త్రోవ పక్కన కూర్చోవడానికి, భిక్షం ఎత్తుకోవడానికి ఎందుకు ఆయన పరిస్థితి ఆ స్థితిలోకి దిగజారిందని ఆలోచన చేస్తే, ఎవరైనా ఎక్కడైనా రైల్వే స్టేషన్ పక్కన కావచ్చు, బస్ స్టేషన్ల దగ్గరలో కావచ్చు, టెంపుల్స్ దగ్గరలో కావచ్చు, భిక్షం అడుక్కునేటువంటి తల్లి దగ్గరకు, భిక్షం అడుక్కున్నటువంటి బామ్మ దగ్గరకు, భిక్షం అడుక్కున్నటువంటి పెద్దాయన దగ్గరకు వెళ్ళి, అమ్మా నాయనా పిల్లలు లేరా నీకు, భిక్షం అడుక్కుంటున్నావు, కూతుళ్ళు లేరా, కుమారులు లేరా అని అడిగితే వాళ్ళు వణుకుతున్నటువంటి ఆ వాయిస్తో చెప్తారు ప్రేమైన వాళ్ళారా, నాకెందుకు లేరు సార్, పిల్లలు నాకెందుకు లేరు, లోకములో ఎవరు కనని పిల్లలను నేను కన్నాను సార్, నాకు 4 కుమారులు, 3 కుమార్తెలు, నాకు 6 కుమారులు, ఒక 4 కుమార్తెలు, ఇలా చెప్తారు ప్రేమైన వాళ్ళారా. అయితే ఏంటి అన్నప్పుడు వారిని పెంచి పోషించి ఉన్నత చదువులు చదివిస్తే రెక్కలొచ్చిన పక్షిలా ఒకడు జపాన్కి, ఒకడు ఇంగ్లాండ్కి, ఒకడు ఫారెన్కి వెళ్ళిపోయి నన్ను నిరాధారులుగా విడిచిపెట్టి వెళ్ళిపోయారు సార్, ఇలా చెప్తారు ప్రేమైన వాళ్ళారా. అయితే త్రోవ పక్కన కూర్చున్నటువంటి ఈ భర్తిమయమైనటువంటి గుడ్డి భిక్షకుడికి పరిస్థితి, ఇంతకుముందు పరిస్థితి ఏమై ఉండొచ్చు అంటే నేను ఇలా అంటాను ప్రేమైన వాళ్ళారా, పోషించలేని భార్య, పోషించలేని తల్లి, పోషించలేని తండ్రులు, పోషించలేనటువంటి కుమారులు, ఇక చాలు మిమ్మల్ని మేము పోషించలేము డాడీ, నీ కనులేం బాగు కావు, మిమ్మల్ని పోషించలేము, వెళ్ళిపో అని చెప్పేసి ముల్లె మూట చదిరి రోడ్డున పడేస్తే త్రోవ పక్కన కూర్చొని భిక్షం అడుక్కునే పరిస్థితిలో ఉంటున్నాడు తీమాయి అనేటువంటి భర్తీమాయి అయినటువంటి గుడ్డె భిక్షకుడు. ప్రేమైనటువంటి దైవజనాంగమా, ఆయన ముందర నుంచి రాజకీయ నాయకులు వెళ్ళి ఉండొచ్చు, ఆయన ముందర నుంచి అధికారులు వెళ్ళి ఉండొచ్చు, ఆయన ముందర నుంచి ధనికులు వెళ్ళి ఉండొచ్చు, ఆయన ముందర నుంచి చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తులు వెళ్ళి ఉండొచ్చు, చాలా మందిని కూడా పిలిచి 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 అలిచిపోయి ఉండొచ్చు. నా ప్రియ దైవ జనాంగమా, ఫలితం లేకుండా పోయింది. బర్తిమయి జీవితంలో నిరాశ మిగిలిపోయింది. బర్తిమైనటువంటి గుడ్డి భిక్షకుడు నిరాధారుడిగా మిగిలిపోయాడు. అయితే కీర్తన గ్రంథములోని 72వ కీర్తన 12వ చరణం ఇలా చెబుతుంది, ప్రియమైన వార్లారా, దరిద్రులు మొరపెట్టగా ఆయన వారిని విడిపించును, దీనులను నిరాధారులను ఆయన విడిపించును. ఎవరు? నీవు నమ్మినటువంటి దేవుడు, నిన్ను కన్నటువంటి యేసుక్రీస్తుల వారు, నేను ఈ లోకానికి పంపించినటువంటి యేసయ్య. తల్లి విడుస్తాడేమో, తండ్రి విడుస్తాడేమో, తోబుట్టులు వెలివేస్తారేమో, ఎవ్వరు విడిచినా నిరాధారుడిగా నా యేసయ్య విడువడు నిన్ను. ఈ గుడి భిక్షకుడిని ప్రియమైన దైవజనాంగమా, విడిపించేవారు లేరు, ఆదరించేవారు లేరు, ఆకలేస్తుందా అని అడిగేవారు లేరు, కన్నీళ్లు తుడిచేవారు లేరు. వెండా వాన అనకుండా నా దైవ జనాంగమా, ఆ త్రోవ పక్కన కూర్చుంటే ఎప్పుడో వినుంటాడు. అధికారుల దగ్గరికి వెళ్ళావు, నీ సమస్య తీరలేదు. ధనికుల దగ్గరికి వెళ్ళావు, నీ సమస్యలు తీరలేదు. ఆ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళావు, నీ సమస్యలు తీరలేదు. అయితే నజరేయుడైన యేసయ్యను ఒకసారి పిలిచి చూడు నీవు, ఆయన దగ్గరికి ఒకసారి వెళ్ళి చూడు నీవు. నిరాధారుడిగా బ్రతుకుతున్నటువంటి నీ జీవితాన్ని ఆయన ఆధారము కలిగినటువంటి జీవితంగా మార్చబడుటకు ఆయన శక్తివంతుడు, ఆయన సామర్థ్యుడని ఎవరు చెప్తేనో ఆయన విన్నాడు. ఆనాటి నుండి ఆశతో ఎదురు చూస్తున్నాడు. ప్రేమైనటువంటి దైవజనాంగమా, నా దేవుడు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి దేవుడు. ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఎలా ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నాడంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడి పరిగెత్తులాగున ఆశపడుతున్నాడు. ప్రియజనాంగమా, యేసు ప్రభుల వారు వస్తే బాగుండు, వస్తే బాగుండు అని ఏ స్థితిలో ఉన్నాడు ఆయన? నిరాధార పరిస్థితిలో ఉన్నాడు దైవజనాంగమా, ఆధారము కోల్పోయి ఉన్నాడు. అయితే నిరాధారులను నా దేవుడు విడిపించుటకు సామర్థ్యుడు. కీర్తన 72:12 వచనం ప్రకారం ఒకానొక దినం రానే వచ్చింది. యెరికో అనే పట్టణము నుండి నా యేసయ్య బహుమంది జనులతో, ఆయన శిష్యులతో ఆ భిక్షమెత్తుకునేటువంటి ఆ భిక్షకుడు కూర్చున్నటువంటి రోడ్డు గుండా రావడము జరిగింది. విన్నాడు ఆయన, నజరేయుడైన యేసయ్య ఈ రోడ్డు గుండా, ఈ త్రోవ గుండా వస్తున్నాడని విన్నాడు ఆయన. అనుకున్నాడప్పుడు, ఈ రోజుతో నా ఒంటరి జీవితం వెళ్ళిపోతుంది, ఈ రోజుతో నా గుడ్డితనానికి నేను వీడుకోలు చెప్పబోతున్నాను, ఈ రోజుతో నా నిరాధారుడను నేను అనుకునేటువంటి ఈ యొక్క సమస్య నుండి విడిపించబడబోతున్నాను నేను. నా ఆధారము చూసుకునేవాడు నా యేసయ్య నా దగ్గరికి రాబోతున్నాడు అనుకున్నాడు. ప్రేమైన వాళ్ళరా, ఒంటరితనంతో చెప్పాడు, ఒంటరా, ఇక నాలో నీ ఉండుటకు వీల్లేదు. భిక్షమడుక్కునే పరిస్థితితో చెప్పాడు, భిక్షమడుక్కునే పరిస్థితి, ఇక నాలో నువ్వు చోటు చేసుకుని ఇంతకాలం జీవించావు, ఇక నీకు చోటు లేదు. గుడ్డితనంతో చెప్పాడు, చీకటితో నన్ను కమ్మేసినటువంటి గుడ్డితనమా, ఇక లాభం లేదు, నువ్వు వెళ్ళిపో, నా ఆధారుడు వస్తున్నాడు, నన్ను బాగు చేయవాడు వస్తున్నాడు అని విశ్వాసముతో ఉన్నాడు దైవజనాంగమా, విశ్వాసముతో ఉన్నాడు దైవజనాంగమా, విశ్వాసముతో ఉన్నాడు. యేసయ్య రానే వచ్చిండు. దావీదు కుమారుడా నన్ను కరుణింపవా, దావీదు కుమారుడా నన్ను కరుణింపవా అని కేకలు వేయడం మొదలుపెట్టాడు దైవజనాంగమా. ఎవరు కేకలేస్తున్నారు? నిరాధారుడిగా మిగిలిపోయినటువంటి భర్తిమైనటువంటి గుడ్డి భిక్షకుడు కేకలు వేయడం మొదలుపెట్టాడు, కేకలు వేయడం మొదలుపెట్టాడు. చాలామంది వెళ్ళుంటారు, కానీ ఎవరి దగ్గర కేకలు పెట్టలేడు ఆయన. ఆయనను బాగు చేయగలిగిన, ఆయనకు ఆధారంగా నిలబడగలిగిన యేసయ్యను చూసి కేకలు వేయడం మొదలుపెట్టాడు దైవజనాంగమా. వింటున్నారు కదూ? మనసు పెట్టి వింటున్నారు కదూ? ఎవరిని చూసి ఆశలు పెంచుకుంటున్నావు తల్లి, చెల్లి, తమ్ముడు? ఎవరున్నారని ఆశలు పెంచుకుంటున్నావు? మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నది పరిశుద్ధ గ్రంథము. ఈరోజు నువ్వు నమ్మిన నీ భార్య, ఈరోజు నువ్వు నమ్మిన నీ భర్త, ఈరోజు నీవు నమ్మిన నీ పిల్లలు నిన్ను నిరాధారులుగా విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నా యేసయ్యను నమ్మితే నీ మరణము తర్వాత కూడా పరలోకానికి తీసుకువెళ్ళడానికి సామర్థ్యము కలిగినటువంటి నామము నా యేసయ్య నామము. Praise the lord. వెళ్ళాడు యేసయ్య, విన్నాడు యేసయ్య, ఆయన పిలువగా విన్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణింపవా అని కేకలు వేస్తూ యేసు ప్రభుల వారిని పిలువగా విన్నటువంటి యేసయ్య. ఒకటి గమనించుకోండి, వీక్షిస్తున్నటువంటి దైవ జనాంగమా, భూలోకాన్ని కదిలించేటువంటి శక్తి, సర్వ సృష్టిని కదిలించేటువంటి శక్తి దేవుని హస్తానికి ఉంటే, దేవుణ్ణి పరలోకము నుండి దించేటువంటి శక్తిని కన్నీటి ప్రార్థనకుందని గుర్తుంచుకో. ఏడువు లోకం దగ్గర కాదు, దేవుని దగ్గర. ఎడువు సమస్యలను పట్టుకొని కాదు, దేవుణ్ణి పట్టుకొని. ఎడువు భర్తను పట్టుకొని కాదు, పుట్టింటిని పట్టుకొని కాదు, దేవుని దగ్గర ఏడువు. బర్తిమయి గుడ్డి భిక్షకుడు ఎక్కడ ఏడ్చాడు? దేవుని కొరకు ఏడ్చాడు, దేవుని దగ్గర ఏడ్చాడు. ఆయన కన్నీళ్లు యేసయ్యను రప్పించగలిగాయి, ఆయన కన్నీళ్లు యేసయ్యను ఆపగలిగాయి, ఆయన కన్నీళ్లు యేసయ్యను చూసేలా చేశాయి. ఏమనుకుంటున్నారు? నీ కన్నీళ్ళకు శక్తి లేదనుకుంటున్నావా? నీ కన్నీళ్లకు శక్తి లేదనుకుంటున్నావా? లేదనుకుంటున్నావేమో. నీ భర్త దగ్గర ఏడ్చిన కన్నీళ్లకు శక్తి లేదు, నీ భార్య దగ్గర కార్చిన కన్నీళ్లకు శక్తి లేదు, నీ కొలిక్ దగ్గర కార్చినటువంటి కన్నీళ్లకు శక్తి లేదు, నీ బాస్ దగ్గర కార్చిన కన్నీళ్లకు శక్తి లేదు. కానీ మనందరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు మన దేవుడు ఉన్నాడే, ఆ దేవుని దగ్గర గనక కార్చి ఈ రోజు నుంచి మొదలుపెట్టు, నీ కన్నీళ్లకు తక్షణమే నా దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. Praise the lord. రమ్మనండి ఆయనను ఇక్కడికి. ఎవరిని? కనులు కోల్పోయి నిరాధారుడిగా మిగిలిపోయిన, రోడ్డు పక్కన కూర్చున్న, భిక్షమడుక్కుంటున్న స్థితిలో ఉన్నటువంటి ఆయనను రమ్మనండి. నా యేసయ్య నీ దగ్గర వాసన వస్తుందని చెప్పలేడు ప్రియమైన వాళ్ళారా. నీ క్రాప్ బాగా పెరిగిందని చెప్పలేడు ప్రియమైన వాళ్ళారా. నీ వస్త్రాలు బాగలేవని చెప్పలేడు ప్రియమైన వాళ్ళారా. ఈ లోకములో నీ బంధువులు కావచ్చు, నీ అధికారులు కావచ్చు, నువ్వు బాగుండాలి, డిగ్నిటీగా ఉండాలి, నీవు నీ వస్త్రాలు బాగుండాలి, నీ దగ్గర షెంట్ రావాలి. ఏ కొంచెం దుర్వాసన వచ్చినా కింది నుంచి పై వరకు చూసి అలా కొంచెం నిలబడతారా అని చెప్తారు. లేదనుకుంటే కొంచెం కాస్తంత దూరం పోయన్నా వాళ్ళు దూరం జరిగే ప్రయత్నం చేస్తారు. గమనించండి, ఈ గుడ్డి భిక్షకుడి దగ్గర ఎంత వాసన వచ్చి ఉంటుందో, ఎంత కాలమైందో స్నానం లేక, ఎంత కాలమైందో బట్టలు పిండుకోక, ఎంత కాలమైందో షేవింగ్ క్రాప్ చేయించుకోకుండా. కానీ నా యేసయ్య అలా అనలేడే, అలా అనలేడే, అలా అనలేడే. పిలుచుకున్నాడు, కౌలిగించుకున్నాడు. ఏంటి నీ సమస్య? ఏంటి నీ సమస్య? ఎందుకు ఈ కన్నీరు? ఎందుకు ఈ అరుపులు? ఎందుకు ఈ కేకలు? అడగడం మొదలుపెట్టాడు. గుడ్డి భిక్షకుణ్ణి అడగడం మొదలుపెట్టాడండి. ఈ బట్టలేంటి, ఈ క్రాప్ ఏంటి, ఈ షేవింగ్ ఏంటి, ఈ ప్యాంట్ ఏంటి, ఈ షర్ట్ ఏంటి, నువ్వు నా దగ్గర రావడం ఏంటి అనలే ప్రియమైన వాళ్ళారా.
మురికితో నిండిన శరీరాన్ని చూసేవాడు కాదు నా యేసయ్య. మురికితో నిండిన గుడ్డలను చూసే దేవుడు కాడు నా దేవుడు. నీ హృదయాంతరంగాలను చూసుటకు ఆయన నిలబడ్డాడు ఈ మధ్యాహ్న కాల సమయమందు. నా సహోదరి, నా సహోదరుడా, వింటున్నావు కదూ? వింటున్నావు కదూ? ఇది నీ కొరకే, ఇది నీ కొరకే, ఇది నీ కొరకే. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, నీ ఆర్థిక పరిస్థితి, నీ చదువు, నీ వస్త్రాలు నా యేసయ్యకు అక్కర్లేదు. నీ హృదయం ఆయనకిస్తే చాలండి, నీ హృదయం ఆయనకిస్తే చాలండి. ఆయన ఈరోజు నిన్ను అడుగుతున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు కేకలు పెట్టి పిలిచావు నన్ను? నిన్నే, నీ కొరకే, నీ కొరకే అడుగుతున్నాడు. ఈరోజు కనుక నా యేసయ్యతో నువ్వు చెప్తే నీ నిరాధారముగా ఉన్నటువంటి నీ పరిస్థితి ఈరోజు ఆ పరిస్థితిలో నుండి యేసయ్య విడిపించబోతున్నాడు. Praise the Lord. ప్రియమైనటువంటి దైవజనాంగమా, ఆ గుడ్డి భిక్షకుణ్ణి ఏం కావాలనుకుంటున్నప్పుడు, అయ్యా నేను చూపు పొందాలనుకుంటున్నాను అన్నప్పుడు, నీవన్నట్టే నీకు జరుగునుగా కనసరికంటే ఆ గుడ్డి భిక్షకుడు ఎమ్మటే చూపు పొందాడు. నా దైవజనాంగమా, చూపు పొందాడు. చూపు పొంది ఏం చేశాడు? యేసయ్యతో వెళ్ళిననే మాట రాయబడి ఉంది. ఈ మిట్ట మధ్యాహ్న కాల సమయమందు చెల్లి, తల్లి, నానా, అయ్యా నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడి రాత్రి ఉదయకాల సమయమందు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నీ ఏడుపు దేని కొరకు? నీ కేకలు దేని కొరకు? ఒకప్పుడు గుడ్డి భిక్షకుడు నిరాధారుడిగా మిగిలిపోయాడు. ఎక్కడ నువ్వు ఇంట్లో ఉన్నావేమో, ఆయన రోడ్డు పైన ఉన్నాడు. నువ్వు రెంటెడ్ హౌస్లో ఉన్నావేమో, ఆయన మురికి రోడ్డుపై కూర్చున్నాడు. నీ కళ్ళున్నాయేమో, ఆయన కళ్ళు పోయి ఉన్నాడు. నీ వస్త్రాలు బాగున్నాయేమో, ఆయన నిరాధారుడుగా మిగిలిపోయి మురికిపోయి ఉన్నటువంటి వస్త్రాలతో కూర్చున్నాడు. ఆయనను విడిపించిన నా యేసు నిన్ను విడిపించడం ఎందుకు అనుకుంటున్నావు నీవు? ఆయనను బాగు చేసిన యేసయ్య నిన్ను బాగు చేయడం ఎందుకు అనుకుంటున్నావు నీవు? మనుషులు చెప్పిన మాటలను బట్టి కుంగిపోతున్నావు కదూ. అలా ఉంటాయండి, అలానే ఉంటాయి. మనుషులు ఎప్పుడూ కూడా నీతో నిరంతరం ఆధారాలుగా ఉండారు. నిన్ను బలపరచరు, నిన్ను నిలబెట్టరు. మనుషుల మాటలు కృంగతీస్తాయి. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, వింటున్నావు కదూ? వింటున్నావు కదూ? ఆ గుడ్డి భిక్షకుణ్ణి కళ్ళొచ్చేసాయి, కళ్ళొచ్చేసాయి. నిరాధారుడిగా మిగిలిపోయినటువంటి ఆయనకు ఆధారుడు దొరికారు. ఎవరు? నిరాధారులకు ఆధారుడు ఎవరంటే నా యేసుక్రీస్తే నిరాధారులకు నిజమైనటువంటి ఆరాధుడు.
ఆధారం అనుకుంటున్నటువంటి నీ డబ్బు కొంతకాలానికి రెక్కలు ఎగిరిపోతాయి. ఆధారం అనుకున్నటువంటి నీ భార్య వెళ్ళిపోతుంది. ఆధారం అనుకున్నటువంటి నీ భర్త నిన్ను విడిచి వెళ్ళిపోయే సంవత్సరాలు వస్తాయి. కానీ నా యేసయ్య నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళడు, ఎక్కడికి వెళ్ళడు కదా, ఎక్కడికి వెళ్ళడు. దైవజనాంగమా, వింటున్నారు కదూ, సమయం అయిపోయింది. కాల్ చేస్తున్న వారి కొరకు ప్రార్థన చేయబడును. ఇప్పుడే కాదండి, రేపటి నుండి ఎప్పుడైనా కాల్ చేయండి. మీరు మీ సమస్యల కొరకు నేను ప్రార్థన చేయుటకు సిద్ధంగా ఉంటాను. ఇప్పుడు కాల్ చేసేవారు కాల్ చేయండి, మాట్లాడుకుందాం. ప్రార్థన చేద్దా ఈ యొక్క కాల్లో చెప్పబడినటువంటి వాక్యం కొరకై ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా కన్న తండ్రి, నిరాధారులకు ఆధారుడు ఎవరైనటువంటి అంశంతో మాతో మాట్లాడారు. ఇదివరకు ఆదరణ లేకున్నాను నాయన, కానీ నీవు ఉన్నావని నేను ప్రభువా ఈరోజు నిరూపించారు. గుడ్డి భిక్షకుని జీవితంలో ఆధారంగా నిలబడినటువంటి నీవు నా జీవితంలో ఆధారంగా నిలబడ్డావని విశ్వసిస్తున్నాను. నీ పిల్లలను బలపరిచినందుకు నీకు వందనాలు స్వామి. ఎవరైతే తండ్రి కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారో ఈ మధ్యాహ్న కాల సమయం అందు వారి సమస్యల నుండి వారు విడిపించబడదురుగాక. వారిని కృంగదీస్తున్నటువంటి రోగాలు వారిని విడిపించునుగాక. వారిని పడగొట్టినటువంటి దుష్టుని యొక్క ప్రభావం వారిని ఆత్మీయతలు నిలబెట్టునుగాక. ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.